నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా?
యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు.
అతడు యథార్థవంతుడును న్యాయవంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి చెడితనమును విసర్జించిన వాడు.
భూమి మీద అతని వంటి వాడెవడును లేడు.
భూమి మీద అతని వంటి వాడు ఒక్కడును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇతడు ఎక్కడున్నాడంటే ఊజు దేశంలో ఉన్నాడంటే. ఎక్కడ ఉన్నాడంట?
ఊజు దేశము.
ఇతడు ఎలాంటి వాడు అంటే దేవుని యందు భయభక్తులు గలవాడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు.
యథార్థ చెడు చెడుతనమును విసర్జించిన వాడు.
ఇంకంతేకాదు, అన్ని పక్కన చెడుతనాన్ని ఏం చేశాడంట? ఇగో నేను మాట చెప్తాను, ఈ ప్రాంతంలో యోసేపు అనే ఒక సేవకుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అతడు బలవంతుడు కాదు, జ్ఞానవంతుడు కాదు, దేవుని చేత పంపబడిన వాడు. దేవునికి స్తోత్రం. దేవుని చేత పంపబడిన వాడు ఒక వ్యక్తి దేవుని కోసం నిలబడితే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవునికి స్తోత్రం. యోబుని గురించి యూజు దేశంలో అతడు ఒకడు ఉన్నాడంటే ఎవరితో సవాల్ ఎవరితో సవాల్ చేసి మాట్లాడుతున్నాడంటే అపవాదితో సవాల్ చేసి మాట్లాడుతున్నాడు. అక్కడ ఒకడు ఉన్నాడు చూసావా, అతడు ఎలాంటి అనుకుంటున్నావా?
యథా యథార్థవర్తనుడు.
తెలుసా నీకు? మనం ఎవరిని చూసి భయపడిపోతాం? అపవాదిని చూసి భయపడిపోతాం. దేవునికి స్తోత్రం. దావీదు దగ్గరికి ఏమొచ్చిందంట? సింహం వచ్చిందంట, ఎలుగుబంటి వచ్చిందంట, గొలియాతు వచ్చాడంట. దీని వెనక దాగున్న ఉద్దేశం ఏంటి ఎవరికి తెలిసింది? దావీదు తెలిసింది. ఏ రకంగా వచ్చినా ఈడు అపవాది. దేవునికి స్తోత్రం. నేను చంపేస్తానంటున్నాడు. ఎవరిని చంపేస్తావు? గొలియాతురా. మన జపన్ శాస్త్రిగా పాట పాడుతున్నాడు, గొలియాత్ అంటే సూర్యుడురా ఆరుమూరలా జానడురా అని పాట పాడుతున్నాడు అనమాట. వాడి గురించి పొగుడుతున్నాడంట, చంపేస్తాను అంటున్నాడండి. దేవునికి స్తోత్రం. ఎలుగుబంటిని చంపేశాను, సింహాన్ని చంపేశాను, ఈ సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఎంత. ఏంటంటే నీ ధైర్యం అంటే యుద్ధం నాది కాదు. దేవునికి స్తోత్రం. ఎవరిది యుద్ధం అంటే నిలబడితే చాలు ఆయన చేసుకుంటాడు యుద్ధం. దేవునికి స్తోత్రం. మనం ఉన్న ప్రాంతం అయినా, మనం ఉన్న కుటుంబం అయినా, మనం ఉండే ఆ చుట్టుపక్కల ఏ ప్రదేశమైనా కావచ్చు, కానీ అక్కడ ఒక వ్యక్తి దేవుని కోసం నిలబడితే అక్కడ జరిగే కార్యాలు మనం వివరించలేము. దేవునికి స్తోత్రం. అవి మనం చెప్పక్కర్లేదు. ఒకసారి దైవ సేవకుడు సాక్ష్యం చెప్తున్నాడంట, ఓ పొలమని వచ్చి మీద పడిపోతున్నాయంట. పొలమని వచ్చి మీద పడిపోతామంటే ఈయన భయపడతామంటే మరలా అవే అంటున్నాయంట. ఎందుకు అలా భయపడిపోతాం, మీ దేవుడు నీతోటే ఉన్నాడు కదా అంటున్నాయంట. దేవునికి స్తోత్రం. ఎవరున్నారంటే మనతోటి?
దేవుడు అపవాది ఎదుట యోబు గురించి మాట్లాడుతున్నాడు, శవాలతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. మనం క్రైస్తవ్యంగా దేవునిలోకి వచ్చింది ఆశీర్వాదం కోసం, దేవుని కోసం అయితే అదే దొరుకుతుంది. మనం దేవుని కోసం నిలబడితే దేవుని వాక్యంలో రాయబడి ఉంటది, మన బెదురు మన భయమునంట జనులు ఉంటదంట, నిత్యం ఉంటదంట. దేవునికి స్తోత్రం. మన భయము మన బెదురు నిత్యము. మనం ఏం మాట్లాడక్కర్లేదు, మన జ్ఞానవంతులు అవ్వక్కర్లేదు, మన కుటుంబం ధనం ఏం అవసరం లేదు. ఆయన తరపున నిలబడేవాడు ఒకడు ఉంటే చాలు, ఆ ప్రాంతాన్ని దేవునికి అప్పగించుకుంటాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసేవాడు ఒకడు ఉండాలి, కన్నీరు కార్చేవాడు ఒకడు ఉండాలి. చంపేస్తాం మీరు ఈ దీనికి తప్ప మీరు దేనికి మొక్కినా, దేని నిమిత్తం ప్రార్థన చేసినా చంపేద్దామని ఒక శాసనం రాయబడి ఉన్నా సరే కానీ అట్టి శాసనం రాయబడి ఉందని తెలుసుకుని యథావతిగా వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడంట. దేవునికి స్తోత్రం. అలాంటి వాడు ఒక్కడు నిలబడితే రాజుల శాసనాలు మారిపోతాయి. ఒక్కడ నిలబడ్డాడండి. వారు అనుకుంటారంట, దొరికాడు రా దానియేలు, ఎక్కడ వేసేద్దాం, సింహాల బోల్ని వేసేద్దాం వీళ్ళు అనుకుంటున్నారంట. సింహాలు దానియేలు కోసం సిద్ధపరిచాం అనుకుంటున్నారంట. అసలు సింహాలు తెలుసు అంటే ఎవరి కోసం సిద్ధపడ్డాయి? దేవునికి స్తోత్రం. అవి ఎవరిని తిన్నాయి? దానియేలుని తిన్నాయా? దానియేలు మీద కుట్ర చేసిన వాళ్ళు తిన్నాయా? వారు ఇసిరితేనంటే కిందకి రాకముందు మిక్సీ కొట్టేసేయంట. దేవునికి స్తోత్రం. ఎముకలు పొడి చేసుకుని తినేసేయని రాయబడి ఉంటది అక్కడ. వారు అడుగు భాగమునకు రాయబడి రాబడక ముందే వారు ఎముకలు సైతం. అసలు ఎవరి కోసం అనుకున్నారు వీళ్ళు? దానియేలు సింహాలు బోళ్ళు నడిచితే అయిపోద్దిరా, ప్రార్థన చేసినట్టు పని అయి ప్రార్థన చేసినట్టు పని అయిపోదు, ప్రార్థన చేసిన అడ్డగింజలు పని అయిపోద్ది. దేవునికి స్తోత్రం. అసలు యేసు ప్రభుతో వచ్చిన సిక్కేటంటే వాళ్ళ మానానాలు బ్రతికితే వాళ్ళని ప్రేమిస్తాడు, దీవింతాడు, వాళ్ళు ఎప్పటికప్పుడు మార్చుకుంటాడు. ఈ మార్గానికి కానీ అడ్డొచ్చారా కసితో తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడతాడు. దేవునికి స్తోత్రం. ఇంకా అతనికి ఇంక తట్టుకోలేడు అనమాట. ఎప్పుడు తీసుకొచ్చేతాడు తెలియదు, కాలు తిప్పేస్తాడు, చేయి తిప్పేస్తాడు, తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టేసి. నేను సన్ని సాక్ష్యం చెప్పాడు కదా దానియేలు గారు, డేవిడ్ గారు ఏమని సాక్ష్యం చెప్పాడు? ఒకప్పుడు నేను సేవకులను కొట్టేవాడిని, ఒకప్పుడు నేను దేవుణ్ణి దూషించేవాడిని. ఏం చేశాడంట తర్వాత? ఏసే దేవుడు. దేవునికి స్తోత్రం. ఒక నిలబడ్డాడంటే పని అయిపోద్ది. దేవునికి స్తోత్రం. అటు పక్క నాలుగు వందల యాభై మంది, ఇటు పక్క ఒక్కడే ఉన్నాడంట. వాళ్ళు మధ్యాహ్నం మొదలుకొని సాయంత్రం వరకు బయలా రాయా బాబు మా పొరుగు బోయిలో ఉందని అడుగుతున్నారంట. ఏలి అంటున్నాడు, నిద్ర చేసి పైకి లేచి పని అవ్వదు కానీ ఎలా వచ్చి నేను చెప్పినట్టు చేయండి అంటున్నాడండి. దేవునికి స్తోత్రం. నేను నీ సేవకుడినని, నీ సెలవు చేస్తే ఈ సమస్తం నేను చేస్తున్నానని ఈ ప్రజలందరూ తెలుసుకున్నట్లుగా కార్యం చేయమని ప్రార్థన చేత ఆకాశం నుంచి అగ్ని దిగేసిందంట. దేవునికి స్తోత్రం. కేకలేసేసారంటే యెహోవాయే దేవుడని కేకలేసేసారు. అక్కడ యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు. నిలబడితే ఒక్కటి సరిపోద్ది. దేవునికి స్తోత్రం. వాళ్ళేమో ఎర్ర సముద్రం ఎదురెట్టుకున్నారంటే, ఐగుప్తు ప్రజలు వెనకాల వస్తున్నారంట, మధ్యలో వీళ్ళు ఏమనుకుంటున్నారంట, ఈ రోజు మా పని అయిపోయింది, మోసే ఎందుకు తీసుకొచ్చా ఇక్కడ మమ్మల్ని చంపడానికా, మా ఉప్పాళ్ళ సమాధులు లేవనా ఎక్కడ తీసుకొచ్చా? ఎక్కడ తీసుకొచ్చిన పాస్టర్ గారి ప్లేసే వేరుగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. మీరు ఊరకనే నిలిచి చూడండి. దేవునికి స్తోత్రం. ప్రార్థించే దైవజనుడు అంటున్నాడు, అయ్యా వాళ్ళు అనుకుంటున్నారంట ఎర్ర సముద్రం ఎవరికి అనుకుంటున్నారంట, ఇశ్రాయేలు ప్రజలు ముంచేయడానికి అనుకుంటాను. అసలు దేవుడు ప్లానే వేరు. సుభాకర్ పాట పాడాడు కదా, అడ్డొచ్చిన సంద్రాన్ని నీవు అడ్డంగా చీల్చేస్తావు, ఎన పగబట్టిన నా శత్రువుని సంద్రమందు ముంచేస్తావు. దేవునికి స్తోత్రం. వాళ్ళేమో ఆ సముద్రం ఎవరు ఎవరికి అనుకుంటున్నారంట, ఇశ్రాయేలు ప్రజలు అనుకుంటున్నారు. అసలు ప్లాన్ అంతా ఎవరి కోసం అంటే వాళ్ళ కోసమే. దేవునికి స్తోత్రం. ఏ చేద్దాం, ఎదరు ఎర్ర సముద్రం ఉంది, వెనకతలు మేమున్నాం, ఎక్కడికి వెళ్తారు వీళ్ళు అనుకుంటే వారికి తెలియకుండా మార్గం సిద్ధపడిపోతే వీళ్ళు పద్నాలుగు మంది నడిచిపోతున్నారంట. వీళ్ళు అనుకుంటున్నారు, రే సముద్రం దాటినా సరే వాళ్ళు వీళ్ళు మార్గం.